సేవకుడు పునీత camillus de lellis. దేవుని ఆలోచనలు, ప్రణాళికలు, విధానాలు మన జ్ఞానానికి అందనివి. దేవుడు బలహీనులను ఎన్నుకొని బలవంతులుగా తీర్చిదిద్ది తన సేవకు వినియోగించుకుంటాడు. అనితర సాధ్యమైన కార్యాలను నెరవేర్చుతాడు. తల్లిదండ్రుల ప్రేమానురాగాలకు, సంరక్షణ పోషణకు దూరమైన వారు జీవిత ప్రయాణంలో పట్టాలు తప్పే ప్రమాదం ఉంది. అటు దేవునికి ఇటు నైతిక విలువలకు దూరమయ్యే దుస్థితికి దిగజారిపోవచ్చు. సుమారుగా ఇటువంటి దైన్య స్థితి నుండి దైవకృప వలన మహోన్నత సేవా శిఖరాల్ని అధిరోహించిన పునీత camillus de lellis వారి జీవిత విశేషాలు తెలుసుకుందాం. కమిల్లుస్ క్రీస్తు శకం 1550 సంవత్సరంలో ఇటలీ దేశంలోని అబ్రూజీ పట్టణంలో ఓ సంపన్న కుటుంబంలో జన్మించాడు. తల్లిదండ్రులు మరణించడంతో పిన్న వయస్సులోనే కష్టకాలం ఎదురైంది. అనాథగా మిగిలిపోయాడు. తన విద్యాభ్యాసం, ఆధ్యాత్మిక జీవితం కాస్త కుంటుబడింది. సైన్యంలో చేరాడు. జూదములో తన ఆస్తినంతటినీ చేజేతులారా పోగొట్టుకున్నాడు. కాళ్లపై వ్రణాలు బయలుదేరాయి. అవి ఓ పట్టాన నయం కాలేదు. దీంతో సైనిక ఉద్యోగానికి వీడ్కోలు పలికాడు. రోమను ఆసుపత్రిలో ఎలాగో చిన్న ఉద్యోగం సంపాదించాడు. తన పేచీ మనస్తత్వం, జూదంపై అణచుకోలేని తీరని దాహం తనను పీకల్లోతు అప్పుల్లో ముంచేశాయి. పైపెచ్చు ఉన్న ఉద్యోగం కూడా ఊడిపోయింది. చాలా కాలం తరువాత కమిల్లుస్లో చెప్పుకోదగ్గ మార్పు కలిగింది. ఇప్పుడు అతడు 26 ఏళ్ల నవయవ్వనుడు, మారిన మనిషి. మానని వ్రణాలతో, దీర్ఘకాల వ్యాధులతో బాధపడే వారికై రోములో స్థాపించబడిన ఆసుపత్రిలో ఉచిత సేవలందించడం ప్రారంభించాడు. రోగులకు, మరణావస్థలోనున్న వారికి నిస్వార్థ సేవ చేసి అనతి కాలంలోనే అందరి హృదయాలను దోచుకున్నాడు, ఆకట్టుకున్నాడు, మన్ననలను బడిశాడు. తన వివేకం, ప్రార్థనా జీవితం 4 ఏళ్లలో కమిల్లుస్ను ఆ సంస్థకే అధికారిని చేశాయి.
పునీత ఫిలిప్పు నేరి తన ఆధ్యాత్మిక గురువు. తన సేవలను మరింత ముమ్మరం చేయడానికి లతీను భాషను అధ్యయనం చేశాడు. 2 ఏళ్ల తర్వాత అప్పట్లో రోములో నివాసముంటున్న ఆంగ్ల శ్రీసభ అధిష్టానంలోని చిట్ట చివరి బిషప్ గారైన వెల్ష్ బిషప్ థామస్ గోల్డ్వెల్ గారిచే గురుత్వాభిషేకం పొందాడు. ఫాదర్ కమిల్లుస్ రోగుల సేవలో నిమగ్నమవ్వడానికై ప్రత్యేకించి ఒక గృహస్థ క్రైస్తవ సోదర బృందాన్ని స్థాపించాడు. ఇది క్రమేణా అభివృద్ధి చెంది మంచి మరణానికి సహకరించే గురువుల సభ లేక కమిల్లియన్ సభగా పేర్గాంచింది. వ్రణాలతో పాటు ఇతర అనారోగ్య కారణాల వల్ల తన బాధ సుమారు 46 ఏళ్లు కొనసాగింది. కానీ తన అస్వస్థతను ఏమాత్రమూ లెక్క చేయకుండా ప్రతి రోగిని పరామర్శించి వారి పట్ల శ్రద్ధ వహిస్తూ వారి హృదయ భారాలను తేలికపరచి కాస్త ఊరటను కలిగించేవాడు. కమిల్లుస్ తన 64వ ఏట అనగా 1614 July 14వ తేదీన క్రీస్తునాథుని తల్లి మరియల దివ్యనామాన్ని స్మరిస్తూ తన తుది శ్వాస విడిచాడు. కాగా 1746లో 13వ సింహరాయల జగద్గురువులు పునీత పట్టం కట్టారు. రోగులకు వారికి వైద్య సేవలందించే నర్సులకు పునీత కెమిల్లుస్ గారిని పాలక పునీతులుగా కూడా పాపుగారు ప్రకటించారు. ఓ దేవా, నేను అతి ఘోర పాపిని, నీ అపార కృపకు పాత్రుడను కాను, నీ అనంత కరుణతో నన్ను కాచి కాపాడు అని వినయంతో ప్రార్థించిన పునీత కమిల్లుస్ గారి పండుగను సత్యశ్రీసభ ప్రతి ఏటా July 14వ తేదీన ఘనంగా కొనియాడుతోంది. పునీత కమిల్లుస్ గారా మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.